గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
సో ఇప్పుడు చూసుకుంటే తెలంగాణలో phone tapping ఇష్యూ ఎన్ని మలుపులు తిరిగిందో అందరికీ తెలుసు. చాలా మందికి నోటీసులు కూడా వెళ్ళాయి. మరి ఈ సందర్భంగా హైదరాబాద్ సిపి అయిన శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇంకా కొంతమంది రాజకీయ నాయకులకి నోటీసులు రావాల్సి ఉంది అని అంటున్నారు. అసలు ఎవరో రాజకీయ నాయకులు? ఫస్ట్ టైం హైదరాబాద్ సిపి అయిన శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది ఈ ఇష్యూలో. దీని గురించి ఏం చెప్తారు?
ట్యాపింగ్ వ్యవహారాన్ని చూసుకున్నట్టయితే ఇది ఒక తెలంగాణనే కాదు, దేశవ్యాప్తంగా కుదిపేస్తున్న సంఘటన చెప్పొచ్చు. టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది ఇంత పెద్ద స్థాయిలో ఎప్పుడు జరగలేదు, జరిగినట్టు మనకు ఆధారాలు కూడా కనిపించలేదు. టెలిగ్రాఫ్ చట్టం కూడా పెట్టాలని చెప్పి ఒక్క తెలంగాణ ప్రభుత్వ పోలీసులు మాత్రం హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. ఇప్పటివరకు దేశంలో టెలిగ్రాఫ్ యాక్ట్ అనేది ఇప్పటివరకు పెట్టలేదు. అంటే ఎంత పెద్ద ఎత్తున టెలిఫోన్ ట్యాపింగ్ అనేది జరిగింది అనేది మనం రోజు రోజుకు ఒక్కొక్క విషయాన్ని బయటకు వస్తుంటే అందులో ఒక టెలిఫోన్ వ్యవహారం అనేది ఒక రాజకీయ నాయకులే టార్గెట్ కాదు, వ్యాపారవేత్తలు, సినిమా తారల్ని, అలాగే నిన్ననే ఒక వ్యాపారవేత్త నా ఆస్తులన్నీ ట్రాన్స్ఫర్ చేసి షేర్లన్నీ ట్రాన్స్ఫర్ చేయి అనేది ఒక కంప్లైంట్, అది స్వయంగా పోలీస్ ఆఫీసర్లే చేసినట్టుగా. పోలీస్ ఆఫీసర్ల ఇన్వాల్వ్మెంటు కేవలం రాజకీయ నాయకులు ఎంతవరకు ఇన్వాల్వ్ అయ్యారు, దేనికోసం ఇన్వాల్వ్ అయ్యారు అనేది ఒక చర్చ అయితే, పోలీస్ ఆఫీసర్లు ఎవరైతే ఇప్పుడు దాదాపుగా 10-12 మంది ఇన్వాల్వ్ అయినట్టుగా మనకు అరెస్ట్ అయిన వారిలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే ప్రణీత్ రావు తోటి ఇది ప్రారంభమైంది, అక్కడ ప్రారంభమైంది టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. తర్వాత తిరుపతి అన్న ఇట్లాంటి వాళ్ళు, అది చివరికి రాధాకిషన్ తోటి మొత్తం అసలు ఏం జరిగింది ప్రభుత్వంలో అని చెప్పుకుంటూ వచ్చే ప్రయత్నంలో ఇప్పుడు ఒక్కొక్కరుగా బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి మా టెలిఫోన్ ట్యాపింగ్ చేయడం జరిగింది, మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం జరిగింది, మా ఆస్తులు రాయించుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది అంటూ ఒక్కొక్కరుగా బయటకు వస్తున్న నేపథ్యంలో రాజకీయ పార్టీల నాయకులు ఎందుకు చేశారనే పాత్ర ఇప్పుడు నెక్స్ట్ వచ్చే అవకాశం ఉంది. రాధాకిషన్ రావు చాలా విషయాలను బయటపెట్టడం జరిగింది. ఆయన చెప్పిన బయటపెట్టిన విషయాలు కేవలం ప్రభుత్వాన్ని కాపాడడానికి ప్రభుత్వం తరపు నుంచి మాత్రమే చెప్పడం జరిగింది. కానీ బాధితుల నుంచి వస్తున్న ఈ బ్లాక్మెయిలింగ్ చూస్తే అది ప్రభుత్వంతో అధికారులకు, పెద్ద అధికారులకు సంబంధాలు ఉందా లేవా అనేది అది మరొక అంశం. కానీ ఇక్కడ రాధాకిషన్ రావు రిమాండ్ రిపోర్ట్లో చెప్పింది ఏంటంటే, మేము ప్రభుత్వాన్ని ఎక్కడ ఉప ఎన్నిక జరిగినా ఉప ఎన్నికల్లో అధికార పార్టీ గెలిచే విధంగా వ్యూహాలు రచించినాం, అందుకు అనుగుణంగానే ప్రత్యర్థుల కదలికల్ని మేము అంచనా వేస్తూ వాళ్ళు డబ్బు సహాయం అందకుండా వాళ్ళు డబ్బు పట్టుకోవడం, ఎవరైతే అధికార పార్టీకి చెందిన అభ్యర్థులు ఉంటారో వాళ్ళకి మా వాహనాల్లోనే డబ్బు తరలించడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ మాకు పెద్దవాళ్ళు చెప్తేనే చేశామని చెప్పడం జరిగింది. ఆ పెద్దవాళ్ళ పేర్లు కూడా ఇప్పటివరకు అరెస్ట్ అయిన పోలీసు ఎవరైతే పోలీసులు ఉన్నారో అధికారులు, ఉన్నతాధికారులు, రాజకీయ నాయకుల వాళ్ళ పేర్లు బయటకు పెట్టలేదు. సరే, సిట్ బృందం దగ్గర ఏమైనా ఉన్నాయో కానీ ఇప్పటివరకు అయితే బయటకు లీక్ అవ్వలేదు. దానికోసం టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కోసం రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా ఒక సిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అధికారుల వరకు, ఆ అధికారుల వరకు, పోలీసు అధికారుల వరకు ఎవరెవరు అరెస్టులు అవుతున్నారు, డీజీపీ స్థాయి నుంచి రిటైర్ అయిన వాళ్ళ దగ్గర నుంచి సిఐ దాకా, సిఐ కొంత కానిస్టేబుల్ వరకు కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తూ వాళ్ళ నుంచి వివరాలు సేకరిస్తున్న క్రమంలో రాజకీయ నాయకుల పాత్రపై ఇప్పటి వరకు చిట్టుకు ఏమైనా వివరాలు చెప్పినప్పటికీ ఆ వివరాలు మాత్రం పోలీసుల నుంచి మాత్రం బయటికి రాలేదు. అయితే ఇవాళ కీలకంగా మొదటిసారిగా దాదాపు ఈ వ్యవహారం అంతా ఒక నెల రోజుల నుంచి నడుస్తున్న నేపథ్యంలో హైదరాబాద్ పోలీస్ కమిషనర్ శ్రీనివాసరెడ్డి, కొత్తకోట శ్రీనివాసరెడ్డి త్వరలో అధికారులకు ఎవరైతే రాజకీయ నాయకులకు కూడా నోటీసులు వెళ్తాయో ఆ వివరాలన్నీ కూడా మేము వెల్లడిస్తామని చెప్పడం ద్వారా ఆల్రెడీ వాళ్ళ దగ్గర కొంత ఇన్ఫర్మేషన్ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే వితౌట్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు చెప్పరు. ఆ ఇన్ఫర్మేషన్ కూడా కొంతవరకు గోప్యత పాటిస్తున్నట్టుగా కనిపిస్తుంది. రాజకీయ పార్టీల నాయకుల పేర్లను బయట పెట్టట్లేదు. ఎందుకంటే నీకు ఇంటరాగేషన్ల, రిమాండ్ల ఖచ్చితంగా కూడా ఎంత వద్దనుకున్నా కానీ అధికారులు కొంత లీక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్టయితే టోటల్గా అమెరికాలో ఉన్న ప్రభాకర్ రావు మీద మాత్రం తోసేయడం జరిగింది. మిగతా నాయకులంతా కూడా మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి, ఆర్డర్స్ ప్రకారం మేము ఫాలో అయ్యాం, మాకేం సంబంధం లేదని చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. కానీ ఆ ప్రభాకర్ రావు వచ్చిన తర్వాత ఎవరి పేర్లు బయట పెడతారు, అసలు ప్రభుత్వంతో సంబంధం లేకుండా పోలీసు అధికారులు ఎందుకు చేస్తారు ఈ పనులు అనేది కూడా ముఖ్యమైనది. ఎందుకంటే ఇది ఇజ్రాయెల్ నుంచి వచ్చిన ఒక టెక్నాలజీ, దాన్ని ప్రభుత్వం తీసుకురావాలి టెక్నాలజీని. టెలిఫోన్ ట్యాపింగ్ సంబంధించిన టెక్నాలజీ ఇజ్రాయెల్ నుంచి కొనుగోలు చేయడం, దాన్ని వాడకానికి ఎందుకు వాడాలో, ఏ విధంగా వాడాలని ప్రభుత్వం డైరెక్షన్లోనే నడుస్తుంది. యాక్చువల్గా అది ఎందుకు వాడాల్సిందే, దేశమంతా కూడా ఈ టెలిఫోన్ ట్యాపింగ్ సంబంధించి సుప్రీంకోర్టు చాలా కీలకమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వ్యక్తిగత గోప్యతకు సంబంధించి ఫోన్లు వినడం అనేది నేరం అని కూడా చెప్పడం జరిగింది. కానీ కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో తీవ్రవాదుల కదలికలు, అలాగే చూసుకున్నట్లయితే ఐఎస్ఐ కదలికలు, లేకపోతే నక్సలైట్ల కదలికలు, వీటి కోసం చెప్పి వాళ్ళు కొంత రికార్డ్ చేసి దాన్ని ఆధారంగా వాళ్ళను అరెస్టులు చేయడం, లేదంటే వాళ్ళని రిమాండ్లోకి తీసుకోవడం, ఏదైనా ఘోరాలు జరగబోతుంటే వాటిని ఆపడానికి ప్రయత్నించడానికి టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని పోలీసులు తీసుకుంటారు. కానీ ఇక్కడ ప్యూర్గా ఒకటి రాజకీయ ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించే విధంగా ఒక భాగం అయితే, రెండో భాగాన్ని పోలీసులు అధికారులు వాళ్ళు సొంత లాభాలకు వాడుకున్నట్టుగా కనిపిస్తుంది. ఆ సొంత లాభాలు ఏంటి? అది ఎవరైతే వ్యాపారస్తుల్ని బెదిరించడం, వాళ్ళ నుంచి డబ్బులు తీసుకోవడం, ఆస్తుల్ని రాయించుకోవడం, లాస్ట్కు సినిమా వాళ్ళని కూడా బెదిరించి వాళ్ళని కూడా ట్యాప్ చేయడం, ఇవన్నీ కూడా రెండో కోణం. మొదటి కోణం ప్రభుత్వం వీళ్ళకు ఒక టార్గెట్ ఇచ్చినట్టుంది. ఆ టార్గెట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు విచ్చలవిడిగా ఎక్కడ వాడొద్దు, ఎక్కడ వాడొచ్చు అనేది విచ్చలవిడితనంతో పూర్తిగా అన్ని వ్యవస్థల్లో వాడినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు కొత్తకోట ప్రభాకర్ రెడ్డి చెప్పిన దాని ప్రకారం ప్రభుత్వంలో చాలా పెద్ద వ్యక్తులు ఉండే అవకాశం ఉంటుంది. ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు, అది ఏ స్థాయి వ్యక్తులు అనేది అతను అంటే ఎలాంటి లీక్ చేయలేదు. అధికారులకు, రాజకీయ నాయకులకు మాత్రం నోటీసులు వెళ్తాయని చెప్పడం జరిగింది. ఆ వివరాలన్నీ త్వరలోగా బయట పెడతామని చెప్పడం ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళకు ఉన్నట్టుగా మనకు సిపి మాటల్ని బట్టి అర్థమవుతుందని చెప్పొచ్చు.
సో ఇప్పుడు మీరు చెప్పారు కదా ప్రభాకర్ గారి మీదకి అంతా నెట్టుతున్నారు అని చెప్పేసి, మరి ఈ phone tapping ఇష్యూ అనేది చాలా రోజుల నుంచి నడుస్తుంది, మరి ఇప్పటి వరకు ఎందుకు రావట్లేదు ప్రభాకర్ గారు?
ప్రభాకర్ తన ఆరోగ్య కారణాల రీత్యా క్యాన్సర్ ఉంది, నేను అమెరికాలో ఉన్నాను. టెలిఫోన్ ట్యాపింగ్ ఒకవైపు బయటపడుతున్న సందర్భంలోనే అతను అమెరికాకి వెళ్ళిపోవడం జరిగింది.
మరి ఎప్పుడు వస్తా అంటున్నారు?
అంటే లుకౌట్ నోటీస్ ఇవ్వడం జరిగింది పోలీసు అధికారులు. అంటే ఇంటర్పోల్కి వాళ్ళకి సమాచారం ఇస్తే వాళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చే బాధ్యత ఇంటర్పోల్ వాళ్ళే తీసుకుంటారు. అది సమయం పడుతుంది, కానీ మొత్తానికైతే అతను ఇండియాకి రావాల్సిందే, వివరాలు చెప్పాల్సిందే. కాకపోతే ఈ లోపు అంటే ఏదైనా ఒక ఇష్యూను కొంత డ్రాగాన్ ఎందుకు చేస్తుంటారని ఎవరైనా రాజకీయ పార్టీ నాయకులైనా, ఒక పెద్ద అక్కడ నిందితులుగా ఉన్న వాళ్ళైనా, వాళ్ళ మీద అభియోగం మోపబడిన వాళ్ళైనా కొంత డ్రాగాన్ ఎందుకు చేస్తున్నా అంటారంటే కొంత ఈ టెంపో తగ్గిన తర్వాత వద్దాం అంటే మనం అనుకుంటాం కదా, ఇప్పుడున్నది రేపుండదు, రేపున్నది ఎల్లుండదు అనుకుంటాం కదా. ఇప్పుడు కవిత విషయం ఉంది, కవిత అది అరెస్ట్ కానంత వరకు అరెస్ట్ కాలేదు, అరెస్ట్ కాలేదు అని చెప్పి ఒక సంవత్సరం అంతా అన్ని పేపర్లు కోడే కూర్చున్నాయి. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, కవితను అరెస్ట్ చేయట్లేదు, కవితను అరెస్ట్ చేసి ఏమైంది, అరెస్ట్ చేసిన తర్వాత అది అసలు పేపర్లో వార్త కూడా అవ్వట్లేదు. నిజంగా దాని గురించి పెద్ద కాన్సన్ట్రేషన్ కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. అసలు ఈడీ అరెస్ట్ చేసింది, సిబిఐ అరెస్ట్ చేసిన విషయం కూడా ఎవరికి తెలియదు. సిబిఐ వాళ్ళు చెప్పేంత వరకు కూడా మేము కూడా అరెస్ట్ చేసినాము అని చెప్పేంత, అదే కనుక ఈ వార్త లేనట్టయితే ఆ వార్త వెంట మీడియా పడేది. అందుకే ఏంటంటే వార్త ప్రాధాన్యత ఎప్పుడు కూడా తగ్గుతుంటుంది, ఆ సీరియస్నెస్ కూడా తగ్గుతుంటుంది. మనమే ఓవరి మీద కోపం ఉందనుకో, ఆ గంటకున్న కోపం మరో గంటకు ఉండదు, తర్వాత తెల్లారి ఉండదు, ఆ తర్వాత ఇంకా తగ్గుతుంటుంది. ఆ విధంగా ఆ సీరియస్నెస్ తగ్గే వరకు ఆయన వెయిట్ చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఈలోపు ఒక పెద్ద విషయం వచ్చి కొత్త విషయం వచ్చిందనుకో, ఇది కొంతవరకు వెనకబడే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది.
అంటే ఇప్పటి వరకు పోలీసులకి నోటీసులు పంపించారు, తర్వాత రాజకీయ నాయకులు అలా కొంచెం తగ్గుముఖం పడితే
రాజకీయ నాయకులకు నోటీసులు రావాలంటే వీళ్ళు రాజకీయ నాయకుల పేర్లు చెప్పినట్టుగా మనకు కనిపించట్లేదు. అయితే సిపి చెప్పిన దాని ప్రకారం ఏంటంటే కొంత ఇన్ఫర్మేషన్ ఉన్నట్టుగా ఉంది. రాజకీయ నాయకులకు కూడా మేము నోటీసులు త్వరలో పంపించబోతున్నాం, ఆ వివరాలన్నీ కూడా మేము చెప్దామని చెప్పడం ద్వారా రాధాకిషన్ ద్వారా కూడా కొంత విషయం సేకరించినట్టు, అంటే పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ రిమాండ్ రిపోర్టుకు సంబంధించి సిట్ కూడా బృందం కూడా అన్ని విషయాలు బయటికి లీక్ చేయరు, కొంత కాన్ఫిడెన్షియల్గా ఉండే ప్రయత్నం చేస్తారు. అంటే అవతలి వాళ్ళు అలర్ట్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పి రాజకీయ నాయకులు కానీ కొంత కీలక స్థానాల్లో ఉన్న వ్యక్తుల్ని మనం అంటే వితౌట్ ఆధారాలు లేకుండా ఒక రాజకీయ నాయకుల మీద ఒకవేళ మనం నింద మోపినట్టయితే అది పార్టీ మీద ప్రభావం చూపుతుందని చెప్పి కొంత సంయమనంతో పాటించి కొంత వాళ్ళు ఎంతవరకు ఎడిట్ చేయాలి, ఎంత మనకు బయటికి పంపించాలి, ఎంతవరకు మనం ఆపి పెట్టుకోవాలి, సీక్రెసీ ఎంత మెయింటైన్ చేయాలని చెప్పి వాళ్ళు అది మెయింటైన్ చేస్తుంటారు. ఆ క్రమంలో భాగంగానే అధికార పార్టీకి సంబంధించిన అభ్యర్థులకు ఉప ఎన్నికల సందర్భంగా మేము డబ్బులు మా వాహనాల్లోనే పంపించడం జరిగిందని ఇండికేషన్ ఏమిచ్చారు అంటే అధికార పార్టీ మద్దతు మాకుందనేది చెప్పకనే చెప్పారు. ఆ అధికార పార్టీకి సంబంధించిన ఏ నాయకులు ఏందని చెప్పలేదు, కానీ పై స్థాయిలో ఉన్న వ్యక్తుల వల్లనే ఇలాంటివి సాధ్యమవుతాయి. ఏ ఎమ్మెల్యే స్థాయిలో లేకపోతే ఒక మంత్రి స్థాయి కూడా సాధ్యం కాదు. ఇంకా అంతకంటే పెద్ద వ్యక్తులు చెప్తేనే డీజీపీ లాంటి వ్యక్తులు, రిటైర్ అయిన ఆయనను ఎక్స్టెన్షన్ మీద తీసుకురావడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఎక్స్టెన్షన్లో ఉన్నారు. ఇప్పుడు రాధాకృష్ణ రావు కానీ వీళ్ళందరూ కూడా, ప్రభాకర్ రావు గారు కానీ వాళ్ళ రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళకి ఎక్స్టెన్షన్ ఇచ్చి దానికి ఇన్ఛార్జ్గా పెట్టడం జరిగింది. కాబట్టి పై స్థాయిలో వ్యక్తులు అంటే అది ఊహాగానాలు, కేసీఆర్ ఉండా, కేటీఆర్ ఉండా, హరీష్ రావు అని ఊహాగానాలు పబ్లిక్ వదిలేసారు. వాళ్ళు ఎంతవరకు చెప్పారు, ప్రత్యర్థులకి మేము ఆర్థికంగా దెబ్బతీయడం, ప్రత్యర్థులకు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకు మా ద్వారా డబ్బులు సరఫరా చేయడానికి మేము ప్రయత్నం చేశాము. వాళ్ళ టెలిఫోన్ ట్యాపింగ్, వాళ్ళ ఏం చేస్తున్నారు, వాళ్ళ యాక్టివిటీస్ ఏంది, వాళ్ళ వ్యూహాలు ఏందని చెప్పి పసిగట్టి మేము అందించడం మా బాధ్యత అని చెప్పకనే చెప్పారు. కాబట్టి ఇందులో ఖచ్చితంగా కూడా అది రాజకీయ పార్టీ నాయకులు ఉంటారు. రాజకీయ పార్టీ నాయకులు అనే కంటే కూడా అధికారంలో ఉండి కీలకంగా చక్రం తిప్పిన వాళ్ళు మాత్రమే ఉంటారు. మిగతా అందరికీ సాధ్యం కాదు. ఎందుకంటే నీకు పోలీసు వ్యవస్థ, డీజీపీ ఈ వ్యవస్థలు ఉన్నప్పుడు అంత ఈజీగా నీకు వాళ్ళు వినే పరిస్థితి ఉండదు. నీకు అధికారంలో ఉన్న వాళ్ళు చెప్తేనే వినే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా సిపి శ్రీనివాసరెడ్డి చెప్పిన దాని ప్రకారం ఇప్పటివరకు అతను బయటికి కూడా రాలేదు. ఖచ్చితంగా రాజకీయ పార్టీలకు సంబంధించిన వ్యక్తులకు సంబంధించిన కొంత సమాచారం వాళ్ళ దగ్గర ఉంది. ఆ ప్రభాకర్ రావు వచ్చిన తర్వాత మరింత సమాచారం వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇప్పుడైతే పోలీస్ ఆఫీసర్లను పెద్ద స్థాయిలో ఉండాలని, రిటైర్ అయిన వాళ్ళను, ఇప్పుడు పనిచేస్తున్న వాళ్ళను ఏ విధంగానైతే అరెస్ట్ చేసి రిమాండ్ చేశారో ఖచ్చితంగా రాజకీయ పార్టీల నాయకులు నోటీసులు వెళ్తాయి. ఖచ్చితంగా అరెస్టుల పరంపర కొనసాగుతుంది. ఈ టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అయింది. ఇది ఒక రోజుతో పోయేది కాదు, ఇది కంటిన్యూషన్గా జరిగే ప్రక్రియగా మనం చూడొచ్చు.
యా సార్, చూడాలి మరి సిపి శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు రాజకీయ నాయకులకి నిజంగా నోటీసులు వెళ్తాయా, అండ్ అలాగే మెయిన్ క్యాండిడేట్ కూడా ఎప్పుడు బయటపడతాడా అనేది. Thank you so much sir.
Thank you.